హాయ్ అందరికీ, welcome to LakshmiRaju's kitchen. ఈరోజు మరొక అద్భుతమైన రెసిపీతో వచ్చేసాను, మునగాకు పెసరపప్పు కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. ముందుగా లేత మునగాకును తీసుకొని కట్ చేసుకొని కడిగి వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసి పక్కన ఉంచుకోవాలి. పెసరపప్పును కూడా దోరగా వేయించుకొని కడిగేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించి కడిగి పెట్టినటువంటి పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని ఈ పప్పుని ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ముందుగా వాటర్ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి మునగాకును కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో పప్పు ఆకుకూర రెండు ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ అయిన తర్వాత చూడండి, ఆకుకూర అంతా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ అలాగే కారంని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకొని మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టేసి ఈ కర్రీలో నుంచి వాటర్ అన్నీ ఎగిరిపోయి కర్రీలో ఆయిల్ రిలీజ్ అవుతుంది. అంతవరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ పడుతుంది. చూడండి, కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి రెండు సార్లు ఈ మునగాకు తీసుకోవడం వల్ల బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ అలాగే స్టమక్ రిలేటెడ్ డిసీజే కాకుండా కిడ్నీ రిలేటెడ్ డిసీజెస్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్ లాగా కూడా పనిచేస్తుంది. మరి మీకు మునగాకు అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.